మరో బ్రేకింగ్ చూస్తే పంజాగుట్టలో వ్యాపారవేత్త కిడ్నాప్ కేసు విషాదాంతమైంది. పంజాగుట్టలో కిడ్నాప్ అయిన వ్యాపారవేత్త విష్ణు రూపాని హత్యకు గురయ్యారు. ఎస్ఆర్ నగర్లో విష్ణు రూపాని మృతదేహం లభ్యమైంది. గత నెల 28న విష్ణు రూపాని కిడ్నాప్ అయ్యారు. హత్యకు కారు ఫైనాన్స్ వ్యవహారమే కారణంగా పోలీసులు అనుమానిస్తున్నారు. పంజగుట్టలో వ్యాపారవేత్త కిడ్నాప్ కేసు విషాదాంతమైంది. పంజగుట్టలో కిడ్నాప్ అయిన వ్యాపారవేత్త విష్ణురూపాని హత్యకు గురయ్యారు. ఎస్ఆర్ నగర్లో విష్ణురూపాని మృతదేహం లభ్యమైంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జాయిన్ అవుతున్నారు. కుమార్, అసలు ఏం జరిగిందని చెప్తున్నారు? పోలీసులు ఎలా తేల్చారు? ఏం చెప్తున్నారు?
Thank you Satish. ఏదైతే పంజాగుట్టలోనికి సంబంధించిన ఒక వ్యాపారవేత్త విష్ణు రూపాని అనే వ్యక్తిని ఏదైతే ఆ కిడ్నాప్ అయితే జరిగింది. ఈ నెల 28వ తారీఖున కిడ్నాప్ జరగడంతో కూడా ఇమీడియట్ గా కుటుంబ సభ్యులు కూడా పోలీసులు ఆశ్రయించడంతో కూడా పోలీసులు కూడా ఏదైతే దీనిపై కేసు అయితే నమోదు చేసి విచారణ అయితే చేపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఎస్ఆర్ నగర్ లో ఆ విష్ణు అనే వ్యాపారి మృతదేహం పోలీసులకు అయితే లభ్యమైంది. వెంటనే కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడంతో కూడా అది విష్ణు అని నిర్ధారించుకున్నారు. ప్రస్తుతం ఏదైతే ఈ మర్డర్కి సంబంధించి పోలీసులు కూడా పూర్తిగా విచారణ అయితే చేపడుతున్నారు. అసలు ఎందుకు ఈ మర్డర్ జరిగింది, అసలు ఎవరు ఇతను తీసుకెళ్లారు, దేనికి తీసుకెళ్లారు, అలాగే కిడ్నాప్ కు చేయాల్సిన కారణాలు ఏంటనేది అయితే ప్రస్తుతం పోలీసులు అయితే విచారించే పనులు అయితే ఉన్నారు. ముఖ్యంగా ఇతను ఒక వ్యాపారి అనేది తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ బిజినెస్ కావచ్చు, లేదంటే ఇటు మనీ తగాదాలు ఉన్నాయంటూ కూడా ప్రస్తుతం పోలీసులు అయితే ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. అసలు ఎప్పుడు 28వ తారీఖు రోజు ఎప్పుడు ఇతన్ని కిడ్నాప్ చేశారు అంటే ఇతనికి ఇతను వెళ్ళాడా లేదంటే ఎవరైనా వచ్చి ఇతను తీసుకెళ్లారా అనేది అయితే ప్రస్తుతం పోలీసులు విచారిస్తున్నారు. ముఖ్యంగా 28వ తారీఖున కిడ్నాప్ అవడంతో కూడా ఇమీడియట్ గా ఏదైతే కుటుంబ సభ్యులకు పోలీసులు ఆశ్రయించడంతో కేసు అయితే నమోదైంది. కానీ ఈ రోజు ఆ డెడ్ బాడీ దొరకడంతో కూడా ఏదైతే ఈ కిడ్నాప్ వ్యవహారం విషాదాంతంగా ముగిసిందనే చెప్పొచ్చు. ప్రస్తుతం పోలీసులు అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ను కూడా సేకరిస్తున్నారు. ఇటు ఎస్ఆర్ నగర్ లో ఎక్కడైతే బాడీ లభ్యమైందో అక్కడికి ఎవరు తీసుకొస్తారన్న కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు అయితే అక్కడ విచారణ అయితే చేపట్టే పరిస్థితి అయితే ఉంది. Satish.
Right, thank you Kumar.